హాయ్ అండి. నమస్తే. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజైతే కొన్ని మగ్గం వర్క్స్ అలాగే ఎంబ్రాయిడరీ వర్క్స్ కూడా చూపిస్తాను. అలాగే నేను ఏం బ్లౌజులు కుట్టానో ఈ వీక్‌లో చూపిస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా అయితే లైక్ చేయండి. మీకు అవసరం లేకపోయినా ఎవరికైనా అవసరం అయితే వీడియో షేర్ అవుతుంది కదా! అయితే ఈ వర్క్ వచ్చేసి థౌజండ్ రూపీస్ పడుతుందండి. మ్యాక్సిమం ఇది పన్నెండు వందల వరకు. నా బట్టి వెళ్తే టూ హండ్రెడ్ అయితే ఆఫర్ ఇస్తారు. మగబావ బుటిక్కి వెళ్ళి నా పేరు చెప్తే సరిపోద్దండి. అలాగే ఈ వర్క్ వచ్చేసి సేమ్ టు సేమ్, కానీ ఇది ప్యారెట్ గ్రీన్లో చాలా బాగా వచ్చింది పింక్ షేడ్ మీద. అయితే ఇది డబుల్ వచ్చినాయండి హ్యాండ్స్కి, అంటే తెలిసిన వాళ్ళు అనేసి ఇది హ్యాండ్స్కి అయితే డబులే వచ్చింది, డబులే వేసేయమన్నారు. నేను ముందు చూపించింది ఈ వర్క్ సేమ్ టు సేమ్ రెండు ఒకటే, కాకపోతే ఇది డబుల్ వచ్చింది. ఇదైతే పన్నెండు వందలు పడుతుందండి. ఎవరికైనా కావాలంటే కనుక చెప్పండి. అలాగే ఇది వచ్చేసి లైట్ పిస్తా గ్రీన్ మీద, ఇదైతే మనం చేయలేదు, వాళ్ళే అదే శారీతో పాటే వచ్చిందండి. ఎందుకు ఇది చూపిస్తున్నానంటే ఇంత హెవీ వర్క్ ఉన్నది, స్టోన్స్తో ఉన్నది నేను ఎలా స్టిచ్ చేశాను అన్నది చూపిస్తున్నానండి. చాలా కష్టపడ్డాను. అలాగే ఈ వర్క్ వచ్చేసి మగ్గం వర్క్ అండి. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ అనుకుంటా, ఐడియా లేదు. కానీ ఇదైతే చాలా స్లోలో పెట్టి చూపిస్తున్నాను. కుందన్స్ తోటి, బీడ్స్ తోటి, వైట్ పూసలతోటి, రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషను ఎంత బాగా అదిరిపోయిందంటే, దీంట్లోని ఒక స్టోన్ వచ్చింది చూసారా, ఆ ఆ బాక్స్లో వచ్చిన స్టోన్ అయితే చాలా లుక్ తీసుకొచ్చిందండి. అలాగే ఇందులో ఒక చిప్స్ వర్క్ వచ్చింది చూసారా, అది కూడా చాలా బాగుంది. అలాగే ఇంకో వర్క్ వచ్చేసి అది రెడ్ బ్యాక్ పార్ట్ మళ్ళీ చూపిస్తానండి. అమ్మో ఏంటి వర్క్ ఇలా ఉందేంటి అనుకుంటున్నారేమో, ఇది ఏడు వేలండి, తక్కువేం కాదు. ఇంత హెవీ వర్క్ ఎవరు చేయించుకున్నారో తెలియదు కానీ ఫుల్ వర్క్ అండి ఇదైతేని. నేను టేప్ పెట్టి మరీ కొలిచాను ఈ వర్క్నైతే. ఎంత బాగుందంటే రియల్గా చూస్తే అన్నీ కూడా ఇదేదో బిస్కెట్ బీట్స్ అంటే ఇవైతే నాకు తెలీదు పేర్లు అయితేని. ఫుల్ మొత్తం గాజు స్టోన్ తోటే ఉన్నదండి అంతా కూడాని. ఇంత హెవీ వర్క్ అనవసరం అని నా అభిప్రాయం. చేయించుకున్న వాళ్ళ అభిప్రాయం మనం ఎందుకు కాదనాలి. అయితే ఇది వచ్చేసి కట్ వర్క్లో కూడా వచ్చిందండి, చాలా అందంగా ఉంది. ఫ్లవర్స్ తోటి ఎక్కడ కూడా గోల్డ్ పోస్ తక్కువ ఉంది. మొత్తం కుందన్స్ ఇవి చూసారా, స్ప్రింగు ఓన్లీ ఇవే ఎక్కువ ఉన్నాయి. మధ్యలో ఫ్లవర్స్ వేసారు, అవి కూడా పేరు చెప్పారు కానీ నాకు గుర్తులేదండి. ఎవరి వర్కులు వాళ్ళకే గుర్తుంటాయి కదా, ఏదో స్టిచ్చింగ్ చేసి ఇవ్వడం వరకే. ఈ పూసల పేర్లు అయితే మనకైతే చేత కాదు. ఈ వైట్ పూసల వల్ల అయితే కొంచెం లుక్ వచ్చింది అని అయితే నేను అనుకున్నాను. మొహం మీదే చెప్పేశాను, ఏంటి కో పూసల కాంబినేషన్ అయితే కొంచెం సెట్ అవ్వలేదు అని. కానీ వాళ్ళు ఇచ్చిన దానికి ఇదే బాగుందండి అన్నారు. నేనైతే టేప్ పెట్టి మరీ కొలిచానండి షోల్డర్లు ఎంత వచ్చినాయో అని. అంత హెవీ వర్క్ అన్నమాట. చూసారా, త్రీ వచ్చింది. త్రీ అంటే త్రీ అండ్ హాఫ్ పెట్టాలి షోల్డరు, చాలా ఎక్కువ వచ్చింది.
ఇంత బాగా చేయించుకున్నందుకు నిజంగా బ్లౌజ్ కానీ సరిగ్గా కుట్టకపోతే నిజంగా మొత్తం పాడైపోయినట్టండి. సెవెన్ థౌజండ్ పెట్టి వర్క్ చేయించుకున్నారంటే, ఇంకో విషయం చెప్పాలండి, ఇంత సెవెన్ థౌజండ్ పెట్టి వర్క్ చేయించుకున్నారా, టూ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ చెప్తే అమ్మో ఎక్కువ స్టిచ్చింగ్ అంటారు. అయితే ఈ వర్క్ వచ్చేసి ఇందాక రెడ్లో హ్యాండ్స్కి చూపించాను కదండి, అలాగే ఇది నెక్ పార్టు సెంటర్లోని ఆ చిప్స్ వర్క్ ఉన్న చూసారా ఎంత క్లియర్గా కనబడుతుందంటే చాలా బాగా కనబడుతుంది చూసారా. హెవీ వర్క్, మ్యాక్సిమం ఇదైతే ఫైవ్ అయితే ఈజీగా ఉంటుంది. ఫోన్లో తక్కువగా కనబడుతుంది కానీ ఇది రియల్గా చూస్తే మట్టికి రెడ్ అండ్ గోల్డ్ కాంబినేషన్ చాలా బాగుంది. ఏ బ్లౌజ్ మీదకైనా సరే ఈ బ్లౌజ్ అయితే సెట్ అవుతుందని నా అభిప్రాయం. ఎందుకంటే ఓన్లీ గోల్డ్ పూసలు ఉన్నాయి కాబట్టి పట్టు చీరల్లో ఏదైనా రెడ్ కాంబినేషన్ ఉంటే ఇదైతే సెట్ అవుతుంది. అలాగే ఇందాక నేను చూపించాను కదండి వర్క్, ఇవైతే స్టిచ్ చేసిన బ్లౌజులు అన్నమాట. ఇలా వచ్చింది నెక్ పార్ట్ అండ్ హ్యాండ్స్కి ఇలా డబుల్ వచ్చింది, అంచు మీద ఒకటి అలాగే పైన ఒకటి వచ్చింది. కొంచెం లుక్ అయితే బాగుంది. అవి మగ్గం వర్క్స్ అయితే నేను స్టిచ్ చేయలేనని చెప్పేసానండి, ఎందుకంటే సూదులు మొత్తం ఇరిగిపోతాయి, నా వల్లకైతే కాదు అని చెప్పాను. వాళ్ళు కూడా నన్ను ఇబ్బంది పెట్టలేదు. అలాగే ఈ వర్క్ వచ్చేసి ఇది చిప్స్ వర్క్ అండి అంతా కూడాని. దీనికైతే సింపుల్గా పైపింగ్ వేసాను. కొంచెం స్టోన్ పీకడంలో అయితే కొంచెం ఆ శారీ గల వాళ్ళే నాకు హెల్ప్ చేశారు వచ్చి అర్జెంట్ బ్లౌజులు అన్నమని. అయితే ఇంకో వర్క్ వచ్చేసి ఇందాక చూపించాను కదండి, ఇది పింక్ షేడ్ కూడా వచ్చింది. ఓన్లీ సింగిల్ షేడే వస్తుంది కొన్నాటికి, కానీ కొన్నాటి డబుల్ షేడ్ వేస్తే చాలా అందంగా ఉంటుంది. ఈ కాంబినేషన్ బట్టి కూడా వర్క్స్ అయితే బాగా కనబడతాయండి. అదైతే నేను బాగా పర్టిక్యులర్గా గమనించాను. కలర్ కాంబినేషన్లో అలాగే మన బ్లౌజ్ కాంబినేషన్ కూడా ఉండాలి. చాలా బాగుంది కదా. దీనికి సింగిలే వేసారు అందుకే థౌజండ్. కానీ చాలా బాగుంది. మగ్గం వర్క్ చేయించుకుంటే అది బీడ్స్ అవి బ్లాక్ అయిపోతాయి, కానీ ఇవైతే బ్లాక్ అవ్వవు, ఎప్పటికీ స్టాండర్డ్గా అలాగే ఉండిపోతాయి. ఇంత కాస్ట్ అనుకోవచ్చు, కష్టం కూడా అలాగే ఉంటుందండి. ఈ వర్క్ అయితే ఓల్డ్దే, అంటే ఇది అంటే వీక్లో కుట్టిన బ్లౌజెస్లో నేను కొన్ని మాత్రమే చూపిస్తున్నాను. ఇదైతే షార్ట్స్లో ఎక్కువ ఉంటుందండి. ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ లేదా ఎయిట్ హండ్రెడ్ ఉండొచ్చు. ఆ కాస్ట్ అయితే అంత ఐడియా లేదు నాకు. ఎవరికైనా కావాలంటే తొందరగా ఇచ్చుకోండి, ఫెస్టివల్ సీజన్ కదా, ఖాళీ అయితే ఉండదు. మ్యాక్సిమం స్టిచ్చింగ్కి అయితే అవైలబుల్గా ఉంటాయి ఎప్పుడూ కూడాని.
ఎవరికైనా వర్కులు కావాలంటే గనక కంపల్సరీగా చెప్పండి. అంటే నాకు దగ్గరలో నాకు అవైలబుల్గా ఉన్నవాళ్ళు నచ్చితే కనుక కంపల్సరీగా ఒక లైక్ అయితే చేయండి. అలాగే ఇది వచ్చేసి మగ్గం వర్కు. ఇది రియల్గా చూస్తే ఎంత బాగుందంటే, కొంచెం నేను స్కిన్ డార్క్లో పెట్టానండి, అందుకే ఇలా కనబడుతుందేమో. ఇది cut work, hands cut work వచ్చి బీడ్స్ తోటి చాలా అద్భుతంగా ఉంది. గోల్డ్ మీద ఎందుకు గోల్డ్ వేయించుకున్నారు, ఏం కనబడుతుంది అనేసి అయితే ముందు నేను అనుకున్నాను. కానీ కుట్టాక దీని లుక్ చూస్తే చాలా బాగుంది. చేతి పని కోసం అని బ్లౌజ్ పట్టుకెళ్తే అందరూ చాలా బాగుంది, ఎంత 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 అని అడిగారు. టూ ఫైవ్ ఎంతోనండి ఇది. చాలా లుక్ బాగుంది. ఆ కుంకుమ కలర్ గోల్డ్ కాంబినేషన్లో వేశారు కదా, ఇది బాగా నచ్చింది నాకు. ఇది రాయల్ బ్లూ, ఇదైతే నైన్ అండ్ థౌజండ్ లోపులోనే ఈ వర్క్ అయితేని, అంటే సింపుల్గా ఉంటుంది అని చేయించుకున్నట్టుకున్నారు. ఇది కూడా పెళ్ళి గలవలదే. అంటే ఇన్ని బ్లౌజులు కుట్టానని చెప్పాను కదా అవి. అలాగే ఇవి నిన్న షార్ట్స్లో పెట్టానండి ఈ బ్లౌజులు. ఇందులో ఒక ఐదు ఆరు రకాలు ఉన్నాయి. నేను తీసింది మూడే అనుకుంటా. అందులో షార్ట్స్ పెట్టేశాను ఇది ఒకటిని. అలాగే ఈ బ్లౌజ్ కూడాని. ఇవి వచ్చేసి నెట్టెడ్ అండి. నెట్టెడ్ మీద ఇలాగ సాటిన్ క్లాత్ వేసి కుట్టుకున్నారు. ఇది శారీ మీదకి హాఫ్ పార్ట్ తీసి కుట్టుకున్నారండి. ఇది ఫైవ్ అండ్ సిక్స్ హండ్రెడ్. కానీ ఎంత లుక్ బాగుందంటే కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. మల్టీ షేడ్ వచ్చిందన్నమాట, ఎంత బాగుందో. ప్రిన్స్ కట్ అయితే కుట్టించుకున్నారండి వీళ్ళు. అలాగే ఈ బ్లౌజ్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుందేమో, అదే వర్క్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ పడుతుంది. మల్టీ షేడ్ చాలా బాగుంది. వీడియో ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటే కనుక కంపల్సరీగా లైక్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేసి అయితే చెప్పండి. మరో మంచి వీడియోతో కలుస్తాను. నమస్తే, ఉంటానండి మరి, బాయ్.